గడువులోగానే రైతు రుణమాఫీ, రైతు భరోసా ఇచ్చి తీరుతామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పునరుద్ఘాటించారు. ప్రజల్ని రెచ్చగొట్టి అధికారం పొందాలనుకునే విపక్ష ఆశలు నెరవేరవని స్పష్టం చేశారు. రేవంత్, చంద్రబాబు గురు శిష్యులు కాదని, ఇద్దరు సీఎంలని, ఈ విషయాన్ని రేవంత్ ఇప్పటికే చెప్పారని గుర్తు చేశారు. ఏడు మండలాలు AP విలీనమయ్యేందుకు కారణ భారాసరన్న భట్టి తిరిగి తెలంగాణలో కలపాలని కేసీఆర్, కేటీఆర్, హరీష్లు దీక్ష చేసి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని సూచించారు.
రుణమాఫీ, రైతు భరోసాపై త్వరలోనే శుభవార్త అందిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటించారు. ప్రజలు, వివిధ వర్గాలతో పాటు అసెంబ్లీలో ప్రజాప్రతినిధుల అభిప్రాయాలు సేకరించిన తర్వాతే రైతు భరోసాపై నిర్ణయం ప్రకటిస్తామని తెలిపారు. నాలుగు గోడల మధ్య కాకుండా ప్రజాభిప్రాయంతోనే ముందుకెళ్తామని స్పష్టం చేశారు. ఐదేళ్ల పాటు లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయలేని భారాస ఇప్పుడు నానా యాగి చేస్తోందని విమర్శించారు. వారికి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా చెప్పిన గడువులోగానే రుణమాఫీ చేసి తీరతామన్నారు.
ఐదేళ్లు పూర్తయితే కూడా ఆ లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయనటువంటి టీఆర్ఎస్ నాయకత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ ఇంకా చేయట్లేదు ఇంకా చేయట్లేదని అరిసి గీ పెడతా ఉన్నారు. మీరేం అరవాల్సిన అవసరం లేదు, గీ పెట్టాల్సిన అవసరం లేదు. ప్రజలకి మేము ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలనేటువంటి అంకిత భావంతో మేము ఉన్నాం. తప్పనిసరిగా త్వరలోనే ఆ శుభవార్త కూడా వింటారు. బహుశా ఆశపడతా ఉండొచ్చు, ఏదో ఒకటి చేయకుండా వదిలేస్తే బాగు, దాన్ని పట్టుకొని మేము ఏది ప్రజలను రెచ్చగొట్టి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం, పదిహేను ఏళ్ళు మేమే ఉంటాం అని చెప్పే కళ్ళబొల్లి కబుర్లు ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ తూచా తప్పకుండా ఉద్యోగాలకు సంబంధించి కూడా జాబ్ క్యాలెండర్ త్వరలోనే ప్రకటిస్తారు. హరీష్ రావు గారు లాంటి కళ్ళబొల్లి మాటలు చెప్తూ కాలం వెళ్ళబుచ్చే ప్రభుత్వం కాదు మాది. మేము ఈ లోపలనే రుణమాఫీ సంబంధించిన రెండు లక్షలకు సంబంధించిన నిర్ణయం కూడా జరుగుతుంది. అది వాళ్ళు పొంది వాళ్ళు పని కార్యక్రమంలో ఉండడంలోనే రైతు భరోసా చర్చ కూడా జరుగుతుంది. దాన్ని కూడా కూడా నిర్ణయం చేస్తాం.
పదేళ్లుగా రాష్ట్ర పునర్విభజన చట్టంలోని పెండింగ్ సమస్యల పరిష్కారమే అజెండాగా ఈ నెల ఆరున తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీ జరుగుతుందని భట్టి తెలిపారు. ఏడు మండలాలు ఏపీలో విలీనానికి భారాస, భాజపాలే కారణమని ఆరోపించారు. రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గురు శిష్యులు కాదని, సహచరులు మాత్రమేనని స్పష్టం చేశారు.
ఏడు మండలాలు పోవటానికి కారణం కేవలం టీఆర్ఎస్. ఆనాడు టీఆర్ఎస్ బీజేపీ కలిసి ఇద్దరు పార్లమెంట్లో ఒకరికొకళ్ళు మద్దతు ఇస్తూ చేసుకున్న పాపమే ఏడు మండలాలు పోయినాయి. కానీ వాస్తవంగా చట్టం వచ్చినప్పుడు ఏడు మండలాలు పోలే, ఏడు మండలాలు తెలంగాణలో ఉంది. వారు హయాంలో ఏడు మండలాలని ఆంధ్ర చెప్తే ఆనాడు అపోజిషన్లో మేము శాసనసభలో ఉండి దీన్ని వ్యతిరేకించాలని ఏకగ్రీవ తీర్మానం చేయాలని డిమాండ్ చేసి తీర్మానం చేపిస్తే, తీర్మానం చేసి నేను అందరిని ఢిల్లీ తీసుకొని పోతా అని సభకి మాటిచ్చినటువంటి ఆ సభానాయకుడు పూర్తిగా గాలికి వదిలేసి పదేళ్లు దాని గురించి మాట్లాడుకుని ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఇవాళ తగుదనమ్మా అని ఏడు మండలాల కోసం మీరు కొట్లాడాలని నేను ఉపన్యాసం ఎస్ ఏడు మండలాల కోసం కొట్లాడటం కోసం కాబట్టి ఎప్పటికైనా మీ మీ చిత్తశుద్ధి నిరూపించుకోవటం కోసం మీరు ముగ్గురు దానికోసం ఒక దీక్ష చేయండి. ఏడు మండలాలు రావటమా పోవటమా ఏదో తెలుద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాడు, శిష్యుడేంది, ఆయన గురువు ఏంది, నేను శిష్యుని ఏంది, సహచరుడిని అని ఇప్పటికే రెండు మూడు సార్లు చాలా స్పష్టంగా చెప్పాడు. కావాలని కొద్దిమంది బురద పోయటం కోసం మాట్లాడేటువంటి వాళ్ళకి ఆ చెప్పిన దాన్ని ఒకసారి వింటే సరిపోతుందని నేను అనుకుంటున్నాను. ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి. ఇక్కడ ఇక్కడ సహచరులే కదప్ప, గురు శిష్యులు అనే పదానికి అర్థమే లేదు. ఎవరైనా మాట్లాడితే ఆయన ఏమన్నాడో మరి వినుంటారు.
ఖమ్మం జిల్లాలో రైతు ఆత్మహత్య బాధాకరమన్న భట్టి ఈ ఘటనపై దర్యాప్తు జరుగుతోందని తెలిపారు. బాధ్యులుగా ఎవరు తేలినా కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.